జీరో బ్యాలెన్స్ ఉన్న బేసిక్ సేవింగ్స్ బ్యాంక్ డిపాజిట్ ఖాతాలకు ఉచిత సౌకర్యాన్ని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పొడిగించింది. ఈ ఖాతాలను తక్కువ ఖర్చు లేదా మేకప్ ఎంపికలుగా పరిగణించవద్దు. సాధారణ పొదుపు ఖాతాలలానే వారికి సేవలు అందించాలని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆదేశించింది. ఎవరైనా లిఖితపూర్వకంగా లేదా ఆన్లైన్లో అప్లై చేసుకుంటే బ్యాంక్ ఏడు రోజుల్లోపు పొదుపు ఖాతాను బేసిక్ సేవింగ్స్ బ్యాంక్ డిపాజిట్ ఖాతాగా అంటే బిఎస్బిడిగా మార్చాలి. ఈ సూచనలు వచ్చే ఏడాది ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి వస్తాయి. కస్టమర్ కోరితే బ్యాంకులు తమ ప్రస్తుత పొదుపు ఖాతాలను బిఎస్బిడి ఖాతాలుగా మార్చుకోవాలని కోరారు. కొత్త నిబంధనల ప్రకారం ప్రతి బిఎస్బిడి ఖాతాలో నగదు డిపాజిట్ చేసే, ఆన్లైన్లో డబ్బును అభ్యర్థించే లేదా చెక్కు ద్వారా అభ్యర్థించే సౌకర్యం ఉండాలి. అలాగే ఒక నెలలో ఎన్నిసార్లు డబ్బును డిపాజిట్ చేయవచ్చు అనే దానిపై ఎటువంటి పరిమితి ఉండదు. కస్టమర్లు ఎలాంటి వార్షిక రుసుము లేకుండా ఏటీఎం డెబిట్ కార్డును యూజ్ చేయొచ్చు. కనీసం ఇరవై ఐదు పేజీల చెక్ బుక్, ఉచిత ఇంటర్నెట్ మొబైల్ బ్యాంకింగ్, ఉచిత పాస్బుక్ లేదా నెలవారీ స్టేట్మెంట్ కూడా ఏడాది పొడవునా అందుబాటులో ఉంటుంది. నెలకు కనీసం నాలుగు సార్లు విత్డ్రా ఉచితం. Card swipe, R T G S, U P I, I M P S వంటి డిజిటల్ చెల్లింపులు ఈ నాలుగు పరిమితుల కండిషన్ కింద రావు. ఇవన్నీ ఫ్రీనే. బ్యాంకులకు ఎటువంటి షరతులు ఉండవు. ఈ సౌకర్యాలు డిమాండ్పై మాత్రమే అందుబాటులో ఉంటాయి. బ్యాంకులు ఖాతా తెరవడానికి లేదా నిర్వహించడానికి వారిపై ఎటువంటి షరతులు విధించబడవు. ఇప్పటికే బిఎస్బిడి ఖాతా ఉన్నవారు అభ్యర్థిస్తే ఈ కొత్త ఉచిత సౌకర్యాలు కూడా పొందుతారు. బ్యాంకులు కోరుకుంటే కొన్ని అదనపు సౌకర్యాలు కూడా అందించొచ్చు, కానీ వారు దీనికి కనీస బ్యాలెన్స్ షరతు విధించలేరు. ఈ లక్షణాలను పొందేలా వద్దా అనేది కస్టమర్ల ఇష్టం. బిఎస్బిడి ఖాతాను తెరవడానికి ఎటువంటి డబ్బు జమ చేయాల్సిన అవసరం లేదు.